హాయ్ అండి, నా పేరు వరలక్ష్మి. ఈరోజు వీడియోలో మీల్ మేకర్ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా మీల్ మేకర్ని తీసుకొని దానిలో ఉప్పు వేసుకొని వేడి నీళ్ళు బా బాగా కాగిన వేడి నీళ్ళను వేసుకోవాలి. వేసుకొని ఒక పదిహేను నిమిషాల వరకు పక్కన పెట్టుకోవాలి. అలా పక్కన పెట్టుకుంటే దాంట్లో ఉన్న డస్ట్ అంతా పోతుందండి. మీల్ మేకర్ కర్రీలోకి మసాలా తయారు చేసుకుందాం, చూసేద్దాం రండి. ముందుగా మూడు లవంగాలు, మూడు యాలకులు, నాలుగు లవంగాలు, ఒక చెక్క, రెండు రెండు ఇంచుల చెక్క, ఒక స్టార్, ఒక బిర్యానీ ఆకు వేసుకొని అందులో ఒక ఆనియన్ కట్ చేసుకొని వేసుకొని రెండు టొమాటోస్ని కూడా కట్ చేసుకొని వేసుకొని అందులో జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని మిక్సీ చేసుకొని పేస్ట్ లాగా పక్కన పెట్టుకోవాలి. అంతలోపు ఈ మీల్ మేకర్ని గట్టిగా పిండి వాటర్ పిండి గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అవి పిండిన తర్వాత ఒక గిన్నెలో ఆయిల్ వేసుకొని రెండు ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని మీల్ మేకర్ని లైట్గా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకోవడం వల్ల సాల్టు పసుపు సాల్ట్ ఆ మిల్ మేకర్ పీల్చుకుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది, కొంచెం క్రిస్పీగా కూడా అవుతుంది మిల్ మేకర్. అలా అయినప్పుడు కూరలోకి వేసుకోగానే ఒక మటన్ ఫ్లేవర్, మటన్ తిన్న ఫీలింగ్ వస్తుందండి. అలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని అదే గిన్నెలో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేసుకొని మనం షాజీరా, చెక్క, బిర్యానీ ఆకు, లవంగాలు వేసుకొని వేయించుకొని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత అందులో మనం పేస్ట్ చేసుకున్న మిక్చర్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేయాలి. అస్సలు పచ్చివాసన అనేది ఉండకూడదు. పచ్చివాసన పోయి నూనె పైకి తేలేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకుంటే కూరలో టేస్ట్ చాలా బాగుంటుందండి, పచ్చివాసన లేకుండా. ఫ్రై చేసుకున్న తర్వాత అందులో పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులోనే ఫ్రెష్గా తెంపుకున్న కరివేపాకును కూడా వేసుకోవాలి. కరివేపాకును వేసుకొని వే కొంచెం సేపు కలుపుకొని అందులో మిల్ మేకర్ని వేసుకోవాలి. మిల్ మేకర్ని వేసుకొని కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే మీ మిల్ మేకర్ ఆ వాటర్ని అంతా పీల్చుకుంటుంది, కా పీల్చుకొని కింద అడుగంటుతుందండి. అందుకోసం అలా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని అందులో కలుపుకుంటే కింద అడుగంటకుండా మసాలా అంతా మీల్ మేకర్కి పడుతుందండి. ఒక చిన్న స్పూన్ అంతే చా సరిపోతుందండి. వేసుకొని కలుపుకొని ఒక పది నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. అలా మగ్గబెట్టుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఒక కప్పులో కొంచెం పెరుగు తీసుకొని, ఒక నాలుగు టేబుల్ స్పూన్ల పెరుగు తీసుకొని దాన్ని బాగా మెత్తగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. మ్యాష్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. అలా తొందరగా వేసుకొని బాగా కలపాలండి, లేకపోతే ఉండల్లాగా పెరుగు పెరుగు ఉంటుంది. అలా ఉండకుండా మొత్తం మీల్ మేకర్లోకి కలిసిపోయేలాగా కలుపుకొని అందులో వాటర్ వేసుకొని కర్రీకి సరిపడినంత వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక పదిహేను నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసే ముందుగా ఒక హాఫ్ లెమన్ని పిండుకోవాలి. హాఫ్ లెమన్ని పిండుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అందులోనే మిరియాలు కొంచెం మిరియాల పొడి కూడా వేసుకొని కొంచెంసేపు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మీల్ మేకర్ కర్రీ రెడీ. దీని please subscribe to my channel. Thanks for watching.